Latest designer saris, pure handloom శారీస్తో మన ముందుకొచ్చిన Satyabhama designer weaves KPHB store వారు ఈ నెల 24, 25 తేదీలలో, అంటే ఈ శని ఆదివారాల్లోనే వారి స్టోర్లోనే స్పెషల్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. ఈ స్పెషల్ ఎగ్జిబిషన్లో ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, పట్టు శారీస్, డిజైనర్ శారీస్ ఇలా అన్ని రకాల శారీస్ కూడా అందుబాటులో ఉంటాయి. అంతేకాదు, ఎంటైర్ స్టోర్ మీద 20% నుంచి 40% వరకు స్పెషల్ డిస్కౌంట్ ఉంది. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. Satyabhama designer weaves, KPHB. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సఖీ గుంటూరు బ్రాంచ్లో ఉన్నానండి. మనం ఏంటంటే అన్ని రకాల వెరైటీస్ చూస్తున్నాం కదా, కానీ బడ్జెట్ రేంజ్ శారీస్ కూడా న్యాయంగా చెప్పాలంటే చాలా రకాలు చేయాలని ఉంది. ఎందుకంటే హ్యాండ్లూమ్లు తక్కువ ధరకు వస్తున్నాయి, అలాగే డైలీ వేర్ శారీస్ తక్కువగా వస్తున్నాయి, క్వాలిటీ బాగున్నాయి. కానీ అన్ని వీడియోస్ చేసే టైం లేదు. సో ఉన్నంతలో అన్నీ కవర్ చేసుకుంటూ వస్తున్నాను. అయితే బడ్జెట్ రేంజ్లో చాలా బాగున్నాయి. సురేష్ రావయ్యా, రా, తొందర రా, ఏం చేస్తున్నావు?
ఏం చీరలు చూస్తున్నారు? ఆల్రెడీ కొన్ని సెలెక్ట్ చేసి పెట్టారు. ఇంకేం కోరతారో తెలియదు కదా.
ఈ పిల్లోడు అసలు మాట వినండి, అంత చనువుగా మాట్లాడారని ఏమనుకోకుండా మళ్ళీ పెడతారు కమెంట్, ఏమనుకోద్దు. మా అబ్బాయిలు అంటాడు, ఆ బాండింగ్ అంతే. ఇది చాలా నా వల్ల
మాకు ఇది ఒక టార్చర్ అనమాట. ఎందుకంటే ఎక్కడెక్కడో కామెంట్ చేస్తుంటారు, నాగశ్రీ గారు మాకు ఈ కాంబినేషన్ కావాలి, ఇలా డిజైన్స్ కావాలని చెప్పని. టార్చర్ అని చెప్పని వేరే విధంగా అనుకోవద్దు.
అంటే సఖీ వాళ్ళని ఎక్కువ అడగడానికి కారణం ఏంటంటే వాళ్ళ గొడవలు ఇవన్నీ చూశాను కదండి, వందల సంఖ్యలో వేల సంఖ్యలో గట్టిగా మాట్లాడితే చాలా అన్ని వెరైటీస్ మనకు దొరుకుతున్నాయి.
ఎందుకంటే
నేను అడిగి తెప్పించగలుగుతున్నారు, అందుకోసమని వాళ్ళని అడుగుతున్నా. ఇదేంటి చాలా బాగుంది, చీర కంటే బ్లౌజ్ బాగుంది,
అందుకోసమే ఇప్పుడు మీరు ఈ మధ్య ఏంటంటే మల్టీ కలర్ బ్లౌజులు చేస్తున్నారంట.
చాలా బాగుంది. ఏం శారీ కదా?
ఇంతకుముందు నాగశ్రీ గారు శారీస్ అడిగేవాళ్ళు, ఇప్పుడు బ్లౌజులు కామెంట్లు పెడుతున్నారు.
అవును, బ్లౌజులు అందుకోసం బ్లౌజులు వెరైటీగా ఉన్న చీరలు పట్టుకొచ్చారు మీరు.
ఏం చేస్తాం, జనరల్గా సఖీలో బ్లౌజ్ ఎప్పుడు కూడా నేను ఫస్ట్ నుంచి చెప్తా మేడం, మనం వెండర్ చెప్పేటప్పుడే మన దగ్గర ఒక బ్లౌజ్ శారీ తీసుకుంటే ఆ బ్లౌజ్ మల్టీపర్పస్ అవ్వాలి.
అవును అవును.
ఆ శారీ కోసం శారీ తీసుకుని మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళకూడదు.
అవును అవును.
అందుకని క్రియేషన్ ఉండి 3845కి మంచి కూరలు, కంచి కూర కాన్సెప్ట్లో చిన్న బార్డర్ వచ్చి పళ్ళు చూసామంటే జూట్ మీద ఫ్లోరల్ వర్క్, బ్లౌజ్ 1 మీటర్ అండి.
చాలా బాగుంది. దీనికంటే హైలైట్ ఏంటంటే బ్లౌజ్ అండి. మంచి మనకు అసలు బయట బెనారసి కొన్ని కొన్ని డిజైనర్ బ్లౌజులు 2000 ఉంటాయి చూసారా, అలా ఉంది ఈ బ్లౌజ్. మళ్ళీ ఎన్ని శారీస్ మీద మ్యాచింగ్ అయిపోతుందో. నేనైతే చీర కొంటున్నా ఎందుకనంటే ఈ బ్లౌజ్ కోసం.
మీరు ఈ బ్లౌజ్ని ఎన్ని మ్యాచింగ్ చేయగలుగుతారు
అసలు చూడు, ఈ colour green, dark green, pink, red, అసలు ఎన్ని శారీస్ మీదైనా మనం వేయచ్చండి. ఇందులో కలర్స్ దొరుకుతాయా సార్? కలర్స్ చూసుకోండి, మీకు నచ్చితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
మేడం? ఇప్పటి వరకు మీరు ఒక ఎన్ని బొటిక్స్ చూసుంటారండి? మీరు ఎన్ని బొటిక్స్ తిరుగుంటారు, ఎన్ని షాపులు చూసుంటారు?
చాలా చాలా చాలా
లెక్కలేదంటారా? ఎంతమందిని యాంకర్లు చేస్తుంటారు?
అలా అంటావా? నేను వెళ్ళిన వాళ్ళందరూ పాత వాళ్ళంతా యాంకర్లు అయిపోయారు. అంటే సొంత ఛానల్స్ వచ్చేసాయని ఇంకా నేను కూడా ఆపేస్తున్నాను. నాకు కమెంట్ రూపంలో అడగకండి, ఎందుకంటే నేను దానికి ఏం ఆన్సర్ చెప్పాలో నాకు తెలియట్లేదు. వాళ్ళు కూడా పిలవడం మానేశారు అనుకోండి. ఇది కూడా చాలా బాగుంది కదా, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇక్కడ అడ్డొచ్చాం అనుకోవద్దు, పిలవడం మానేశారంటే మీరు అమౌంట్ ఆడడం వల్ల మానేశారా, ఎక్కువ డిజైన్స్ ఆడడం వల్ల మానేశారా?
<laughs> డబ్బుల గురించి కాదులేండి,
ప్రైజెస్ మీకు కలెక్షన్స్ మీకే తెలిసిపోతున్నాయి.
మాకు ఎక్కువ ఉండాలి. ఆ టాపిక్ ఇప్పుడు మనం మాట్లాడడం కూడా బాగోదు. వెరైటీ అయితే కావాలండి, క్వాలిటీ బాగుండాలి, ధర తక్కువ ఉండాలి. అవి అలా చూసుకుంటూ నేను చాలా జాగ్రత్తగా. ఇంకో విషయం ఏంటంటే స్టోర్లలో చాలా మంచి వెరైటీ దొరుకుతుందండి మనకి, చాలా కొత్త వెరైటీ దొరుకుతుంది. సో నేను అలా కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను.
ఇప్పుడు ఇవన్నీ కూడా చూసామంటే మేడం, మీటర్ బ్లౌజ్ వస్తుంది, మీటర్ పళ్ళు చక్కగా జూట్ మీద ఫ్లోరల్లో ఎంత నీట్గా ఉన్నాయి చూడండి కలర్ మ్యాచింగ్స్.
ఇవైతే సూపర్ కదా. చాలా బాగుంది ఇది. మనకి ఏంటంటే ఈ పళ్ళుయే హైలైట్ అవుతుందండి. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్, ఈ చీరలు అసలు వర్త్. బ్లౌజ్ కూడా ఏదో వేలాడిపోతుంటే అలా లేదు, ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ లాగా చాలా బాగుంది. నెక్స్ట్ 3845.
3845లో. నెక్స్ట్ చూసామంటే
నెక్స్ట్ శారీ చాలా బాగుందిగా. ఇదేంటి శారీ?
మంచి టిష్యూలో జూట్ మిక్స్ వచ్చిందనమాట.
అచ్చా,
హ్యాండ్ ఎంబ్రాయిడరీ, చక్కగా ఫ్రెంచ్ నాట్ వచ్చి గోటాపతి కాన్సెప్ట్లో పళ్ళు వరకు షార్ట్ పళ్ళు అనమాట.
చాలా బాగుంది ఇది కూడా.
మా ఏజ్ వాళ్ళు వర్క్ సారీస్ కట్టలేరా అని చెప్పని మీ ఏజ్ వాళ్ళు ఎక్కువ అడుగుతున్నారు అనమాట. ఎందుకు కట్టకూడదండి, చిన్న బార్డర్ వచ్చి.
చాలా బాగుందండి ఇదంతా కూడా. ఎంతవరకు ఉన్నాయి ఇవి?
ఇవన్నీ కూడా 3245, 3845లో వస్తాయండి.
అచ్చా, ఇందులో మనకి ఏమైనా కలర్స్ దొరుకుతాయా? ఒకటే కలరా?
నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
అచ్చా,
చూసామంటే జూట్లో చక్కగా ఫ్రెంచ్ నాట్ వచ్చి
ఇందులో కలర్స్ ఉన్నాయండి. మీరు పిక్ పెట్టండి, వాళ్ళు వీడియో కాల్లో చూపిస్తారు, మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
మనం ఏంటంటే శాంపిల్ కూడా చూపిస్తున్నాము. ఇది సెమీ గీచా టసర్ అనమాట. పళ్ళు చూసామంటే ఫ్రెంచ్ నాట్ వచ్చి చక్కగా మీటర్ పళ్ళులో.
సెమీ ఎక్కువ వర్క్ వచ్చింది, చాలా బాగుంది.
అవునండి,
ఇది కూడా మనకి డైలీ వేర్కి ఇప్పుడు ఈ చుట్టుపక్కలంతా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎక్కువ కాబట్టి మీరు అలా బుక్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఎంత హెవీగా వచ్చిందో చూడు.
వీడియోలో కలెక్షన్ అంతా కూడా మేడం బిలో 3000లో చూపిస్తున్నాము.
అచ్చా,
ఇలా చూసుకుంటూ వెళ్దాము.
మీకు నచ్చిన శారీ ఉంటే మీరు పిక్ పెట్టండి, వాళ్ళు మీకు వీడియో కాల్లో చూపిస్తారు, చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ 3000 బిలోలో వచ్చే శారీస్ ఇవి, అంతేనా?
అవునండి,
నేను తీరా చెప్పేశాను.
ఇది చూడండి 4695లో స్కాలప్ వచ్చి గోల్డ్ కలర్లో హైలైట్ ఉంది శారీ.
అయితే గుంటూరులో చాలా బాగున్నాయి శారీస్ అసలు, కలర్ కాంబినేషన్స్ కానీ. మీ ఓనర్ గారు వాళ్ళ చుట్టాలు ఉన్నారని చాలా మంచివి ఇక్కడ పెట్టేశారు, మాకు ఇవ్వలేదు. చాలా బాగున్నాయి నిజంగా, చాలా బాగున్నాయి శారీస్.
శేఖర్ గారి మీద కొత్త ఎలిగెన్స్ చేసిన నాగశ్రీ గారు.
<laughs> ఎందుకంటే ప్రాంతాలను బట్టి, మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాము, ప్రాంతాలను బట్టి ఉంటుందండి. అలాగే స్టోర్లో కూడా అందరూ ఎక్స్పీరియన్స్, అందరూ కూడా సేల్స్ మెన్స్ ఉన్నారు. తర్వాత వాళ్ళు కూడా ఏంటంటే చాలా ప్రతిదీ క్వాలిటీ తెలుసు, అంటే ఏ శారీ ఎలాంటిది, అది ప్యూరా, అన్నీ కూడా మనం చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి కూడా చెప్తారు. మీరు అలా తెలుసుకుని కూడా చీర తీసుకోవచ్చు.
చూడండి కోరాలో మనకి ఫ్లోరల్ ప్రింట్ వరకే వస్తుంది అనమాట.
దేనికదే చాలా బాగుంది.
అవుట్లైన్ ఆరి వర్క్ వస్తుంది అనమాట. అది
చాలా బాగుంది. బ్లాక్ అయితే నాకు ఎంత బాగా నచ్చిందోనండి, బ్యూటిఫుల్గా ఉంది.
లాంగ్ లుక్ చూస్తే జార్జెట్ అనుకుంటారు, బట్ ఇది కూరలో వస్తుందండి.
కూరలో కానీ జార్జెట్ ఫ్యాబ్రిక్ లాగా ఉందండి, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది సార్.
ఎంతవరకు ఉండొచ్చు?
తక్కువే మనకి ఇది 3000 చేంజ్లోనే వస్తుంది.
చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి చాలా చక్కగా ఇచ్చారండి, క్రేప్ లాగా మన బ్లౌజ్ కూడా వచ్చింది. చాలా బాగుంది ఈ శారీ. మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్
2995లో.
మనకి ఇదే డిజైన్ ఇలాగే సేమ్ ప్యూర్ టస్సర్లో వచ్చింది, గుర్తుందా నీకు?
అవునండి.
కాయిన్స్ వచ్చే బార్డర్ నేను కూడా కొనుక్కున్నాను సఖీలో, కానీ మనకి అదే డిజైన్ తక్కువలోనండి. అది కూడా చాలా బాగుంది శారీ. బ్యూటిఫుల్ శారీస్, ఏ చీరకు ఆ చీర. ఇంత కలెక్షన్ ఉన్నప్పుడు హాయిగా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. లేదు అని అనుకుంటే
ఇది జామ్దాని కాన్సెప్ట్లో వస్తుందండి, కలర్ మీనా కాన్సెప్ట్ అనమాట. ఇదే ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తే 35 to 1 lakh అనమాట.
ఆ వీవింగ్ని బట్టి.
అవి బట్టి ఇప్పుడు మనకి ఇది 3000 3500 రేంజ్లో వస్తుంది అనమాట.
కానీ అసలు ప్యూర్ ఉన్నట్టుగా డిజైన్స్ చూడు ఎంత బాగుందో.
కట్టే వాళ్ళని బట్టి మనం చెప్తే కానీ తెలియాలి ఇది సెమీ అని.
అవునా?
వేసే బ్లౌజ్ని బట్టి వేరియేషన్ మారిపోద్ది. చాలా బాగుంటాయి.
వెరైటీకి ఒకటి చొప్పున చూపిస్తున్నామండి. కలర్స్ ఉన్నాయి, మీకు కావాల్సిన చక్కగా ఓపిక్గా చూపిస్తారు.
తెలుసు కదా సఖీలో క్వాలిటీతో పాటు క్వాంటిటీ మెయింటైన్ చేస్తామని చెప్పని.
అవును
ఇదే ఐటమ్ మనం ఫస్ట్లో వీడియో చేసాం 25,000లో బెన్నీ క్రేప్ మీద చెక్స్తో.
అవును చేసాం. నేను కట్టుకున్నాను కూడా, నా దగ్గర ఉంది ఆ చీర.
అవును, ఇప్పుడు తక్కువలో
అదే సేమ్ డిజైన్ తక్కువలో వస్తుంది. నా దగ్గర ఒకసారి అన్నారు శేఖర్ గారు, ఓనర్ గారు, మీరు ప్యూర్లో ఇచ్చిన చీరలన్నీ కూడా మేము కొంచెం తక్కువలోనే మంచి క్వాలిటీ ఇవ్వాలని చూస్తున్నామండి. ఎందుకంటే చాలా బాగుంది, నేను తీసుకుంటేనే బెటర్ ఏమో, అంత బాగుంది చీర, చాలా బాగుంది.
3845లో.
కట్ వర్క్ వచ్చి మళ్ళీ మనకి మ్యాటీ వర్క్ స్టైల్ వచ్చిందండి. ఇందులో కూడా మీకు కలర్స్ దొరుకుతాయి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, డైలీ వేర్కి చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఏమో సురేష్ నన్ను అడిగితే ఇక్కడే చాలా బాగా కనిపిస్తున్నాయి నాకు చీరలు. చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా ఏంటంటే 3000లో ఆ చేంజ్లోనే మనం చూసాం. నెక్స్ట్ శారీ
మీరు ఉండే తెలంగాణ టేస్ట్ ఆంధ్ర.
అదే అంటే వెరైటీని బట్టి, అంటే ప్రాంతాన్ని బట్టి ఉంటాయి. కానీ గుంటూరులో మాత్రం చాలా బాగున్నాయండి, చెప్పద్దు. సఖీ మ్యాచింగ్స్ కింద ఉంది, మ్యాచింగ్ ఒకటే ఉందని అనుకుంటున్నారట మన సబ్స్క్రైబర్లు. సో నాకు చెప్తున్నాను, మ్యాచింగ్స్ పైనే మనకి సఖీ షోరూమ్ ఉందండి. ఇక్కడ హైదరాబాద్లో మనం మిగతా బ్రాంచెస్లో సురేష్తో కలిసి కూర్చుని నేను మీకు చూపిస్తాను. ఆ చూస్తున్న శారీస్ అన్ని కూడా ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ కూడా ఇక్కడ ఉన్నాయండి.
సఖీ ఇప్పుడు నా ప్లేస్ ఆక్యుపై చేశానండి. చక్కగా నేను ఐటెం పక్కన పెట్టుకొని కూర్చొని చూపించేవాడిని.
నిలబడి చూపించుకున్నాను,
ఎక్కువ కలెక్షన్స్ ఉన్నాయి, నాకు వీడియోలు అన్నీ కవర్ అవ్వాలని చెప్పని ప్రతి ఐటెం అసలు కూర్చొని వెళ్ళాలండి. ఇవాళ ఇటాలియన్ క్రేప్లో 4645లో 100 గ్రామ్స్లో ఉంది.
తెప్పిస్తున్నానండి పాపం.
క్వాలిటీ చాలా బాగుంది, క్వాంటిటీ అంతకంటే ఎక్కువ ఉంది.
చాలా బాగుంది. అసలు హైదరాబాద్లో అయితే ఈ చీరలు మేము చేసినప్పుడు ఇటు ప్రాంతాల వారే బుక్ చేసుకున్నారండి. వెంటనే 1 అవర్లో అయిపోయింది శారీస్.
3 రోజులు ఒకటే మ్యాక్సిమం అన్ని స్టోర్లో ప్రింట్స్ వాష్ అవుట్.
అలా అందుకోసమని ఏంటంటే అక్కడ అలా బుక్ చేసుకున్న వారు చెప్తున్నానండి. ఇటాలియన్ క్రేప్లో ప్యూర్ ఈ శారీస్ మనకి గుంటూరు బ్రాంచ్లో చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి.
మీరు ఏ లో కూడా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి ఇవి.
అక్కడికి వచ్చిన కలెక్షనే కొన్ని ఇక్కడ మనం చూపిస్తున్నాము. ఇది కూడా చాలా బాగుంది.
చూడండి ప్రింట్లు అసలు.
మళ్ళీ ఒకటి కొనుక్కోవాలనిపించే అంత అందంగా ఉందండి చీర.
ఈ మధ్య మీరు కట్టిన దాంట్లో ఇటాలియన్ క్రేప్ కోటి దూపియానా పట్ల బ్లూ కలర్కి తక్కువగా ఉన్నారంట, తక్కువ.
అవును, బాగా మంచి ఇష్టపడ్డారండి. అవునండి, ఎంత బాగుందో sari.
అసలు ప్రింట్స్ చూడండి
Pure Italian crepe fabric కూడా నేను ఆల్రెడీ నా దగ్గర ఉంది, నేను కట్టాను, చాలా బాగుంది. ఇక్కడ ఉన్నవారు మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇందులో అసలు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అంటే అసలు కలర్స్ ఒకటి కాదు, ఇంకా మీకు 200 చీరైనా దొరుకుతుంది. మీరు డైరెక్ట్ ఇక్కడికి వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. అది చూడండి ఎంత బాగుందో అసలు, అదైతే మాటలు లేవు. బా ఒప్పుకొని తీరాలి.
అంతే.
ఎక్కడ ఒకటండి, ఏ సఖీలో డిజైన్ ఆ సఖీలోనే ఉన్నాయి, అది మాత్రం అంతే.
అది
హైదరాబాద్ హైదరాబాద్ డిజైన్లు వేరు, ఇక్కడిక్కడ డిజైన్లు వేరు, అలా అంతే.
మాకు మేమే పోటీ, మాకు ఎవరు రారు సాటి.
<laughs> అలాగే ఉంది.
అది
చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా pure Italian crepe, 4000 change ఉన్నాయి.
చూడండి,
అది కూడా చాలా బాగుంది. మంచి రెడ్ అండ్ బ్లాక్ అండి. మొన్న నన్ను ఒక అడిగారు, నన్ను హైదరాబాద్లో ఇద్దరు ముగ్గురు అడిగారు. చాలా బాగున్నాయి. మీరు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి మనం కేపీహెచ్పీలో ప్లాన్ చేద్దాం.
చేద్దామండి.
చాలామంది అడిగారు.
మీ వీడియోలో వెయ్యాలంటే ఒక 50-100 ఉంటే సరిపోదు, మినిమం ఒక 250-300 శారీస్ ఉంటే
అవును, ఉండాలండి, ఎందుకంటే సబ్స్క్రైబర్లు అందరికీ కూడా ఇవ్వాలి కదా, తప్పదు.
బాబా చీర చాలా బాగుందండి, ఇది సూపర్ ఉంది.
ఇది కూడా చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్ శారీ, మామూలుగా లేదు అసలు.
ఈ క్వాలిటీ కట్టేవాళ్ళు వీటిని ఇవే కడతారండి అసలు.
అవును, ఇప్పటికీ కూడా కొన్ని ప్రాంతాలు, ఆంధ్రాలో కొన్ని ప్రాంతాల్లో అయితే రెగ్యులర్గా డైలీ వేర్ శారీస్ ఇవే కడతారండి.
మెయినస్ ఈజీ.
ఈ ఫ్యాబ్రిక్ కట్టడం అలవాటు పడి ఇష్టపడిన వారు మళ్ళీ ఇంకొక ఫ్యాబ్రిక్ కట్టలేరు డైలీ వేర్. చాలా కలెక్షన్ ఉంది. మీరు స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా చూపించము మొత్తం. చాలా బాగున్నాయి. లైట్ షేడ్స్, డార్క్ షేడ్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
నెక్స్ట్ ఫ్యాబ్రికే, డిజైన్ కూడా కాదు.
నెక్స్ట్ ఫ్యాబ్రిక్. ఓ
నెక్స్ట్ డిజైన్ అడుగుతారు, ఇప్పుడు ఏకంగా ఫ్యాబ్రికే మార్చేస్తారు.
<laughs> ఫ్యాబ్రిక్ తెలియాలి కదండి మరి, అందుకని.
లైట్ వెయిట్ దుపియానాలో 3D కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. 7695లో బార్డర్, పళ్ళు ఫ్లోరల్స్, మిడిల్ చూసామంటే జరీ ఎంబోజ్లో
ఓకే, అంటే ఇప్పుడు మనకి దూపియానా పట్టులో ఏంటంటే పట్టు బోర్డరు, పట్టు అలా చూసాం. అలా కాకుండా ఇలా డిజైనర్ శారీ కదా, చాలా బాగుంది.
కొత్తగా ఫ్యాన్సీగా
7000 ఉందా?
మనం ఏసునగర్లో కొత్తగా అతి కొత్తగా పెద్దగా అతి పెద్దగా ఓపెన్ చేస్తున్నాం కదండి.
అవునా?
ఆ స్టోర్ కోసం వచ్చిన కలెక్షన్స్లో భాగంగా ఇది కూడా కొత్త స్టోరే కదా, అందుకోసం ఇలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అనమాట.
ఓ అవును. అచ్చా, ఎంతవరకు ప్రైస్ ఉన్నాయి ఇవి?
ఇవన్నీ కూడా 7695.
చాలా బాగున్నాయండి ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్.
ఇది చూడండి, కోరా టస్సర్ ఆ టస్సర్ కోట జరీ బోర్డర్ వచ్చి హైలైట్ ఉంది.
ఇది కూడా చాలా బాగుందండి.
పొలుగుంది శారీ.
బ్యూటిఫుల్ శారీ. బా, ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది అసలు కదా.
పళ్ళు చూడండి ఎంత బాగుందో, జూట్ పళ్ళు వచ్చి
ప్యూర్ దేశీ టస్సర్ స్టైల్లో వచ్చిందండి. మిడిల్లో డిజిటల్ ప్రింట్, బ్లౌజ్ ఇలా వచ్చింది, చిన్న బార్డర్. మళ్ళీ ఇటు సైడ్ ఎక్కువగా ఏంటంటే టస్సర్ కూడా చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. టస్సర్లో కూడా కలెక్షన్ చాలా బాగుంటుందండి సఖీలో. సేమ్ అందులోనే colours.
number of colours, number of designs ఉన్నాయండి.
ఎంతవరకు ఉండొచ్చు ఈ శారీ?
7695.
అచ్చా, 7695లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఇవన్నీ కూడా టస్సర్ కోట అనొచ్చండి, కొంచెం అలా ఉంది ఫ్యాబ్రిక్, ప్యూర్ హ్యాండ్లూమ్.
మనం వీటిలో కేపీహెచ్బిలో వీడియో చేసాం.
అవును, ఈ శారీస్లో అవును మల్చిద్దరు ప్యూర్ అసలు కదా.
మల్చందేరి
ఆ రోజు ఎంత బాగా ఇష్టపడ్డారు అందరూ కూడా. సేమ్ అవి కూడా ఇప్పుడు మనకి గుంటూరు సఖీలో అవైలబుల్గా ఉన్నాయండి. అన్నీ ఆల్మోస్ట్, కాకపోతే కలర్స్ డిజైన్స్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయి అంతే. సిటీస్లో ఉండే ప్రతి వెరైటీ అసలు ఆ మాటకు వస్తే ఏది తక్కువ లేదండి, ఇక్కడే ఎక్కువ ఉంది, ఇక్కడే బాగుంది. అంటే నేను ఏదో ఈ సిటీని తక్కువ చేసి హైదరాబాద్ని ఎక్కువ చేస్తున్నాను కాదు. మన భ్రమ ఏంటంటే ఆడవాళ్ళది హైదరాబాద్ అనేటప్పటికి చాలా వెరైటీస్ ఉంటాయేమో, మన ఊర్లో ఉండవేమో అనుకుంటాం.
మీ చీర
నా చీర ఇది చాలా డిమాండ్. అలా అలా వాళ్ళు ఒక 25 చీరలు నేను కట్టుకున్న తర్వాత అమ్మేశారండి. చాలా బాగుంది శారీ. నేను కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్ ఫీల్ అయ్యాను.
ఎందుకని ఆ రోజు హ్యాంగింగ్ చేశారు? ఎప్పుడు స్టెప్ పెడతారంట కదా, ఇది ఎందుకు హ్యాంగ్ చేశారు?
అంటే ఎందుకు ఫ్యాబ్రిక్ బాగుంది, డిజైన్ బాగా కనిపించాలి అని చెప్పి నేను అట్లా చేశాను. అలా చూసి చీర ఇద్దరు సెలెక్ట్ చేసుకున్నారటండి నచ్చి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
8595లో
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి
ఇది మళ్ళీ పట్టు వేసి వచ్చింది చూడండి, టస్సర్ మీద పట్టులాగా వచ్చింది చూడండి, పట్టు ఫినిష్ చూడండి.
కదా. ఒకప్పుడు టస్సర్ పట్టు వచ్చేది, సేమ్ మీకు ఇది స్టాండర్డ్గా మన్నుతుందండి శారీ, హ్యాండ్లూమ్ శారీ.
అది
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
ఇలానే కాదండి వేస్తున్నాను.
ఆ కలర్వే, ఆ కలర్ చాలా బాగుంది.
ఇది చూడండి, ప్రింటెడ్ సిల్క్.
Printed silk అంటే అలా చిన్నవనే కాదు, ఇలా ప్యూర్ వెరైటీ కూడా చాలా బాగుంటాయి. లాస్ట్ టైం నేను ఆర్గంజా చూపించాను, ఈసారి అన్నీ డిఫరెంట్గా చూపిస్తున్నానండి. చాలా బాగున్నాయి. అది ఇంకా బాగుంది శారీ.
మంత్కి ఒకసారి మీరు టైం కేటాయించుకొని అలా వస్తే గుంటూరులో ఒక 4, సఖీ మంగళగిరిలో ఒక 4 వీడియోలు.
చక్కగా ఈ చీరలు చూసి. అవును, అంటే వెరైటీ మారుతూ ఉంటుంది కాబట్టి మన సబ్స్క్రైబర్లకి చేసి చూపించవచ్చు. ఎంత బాగున్నాయంటే అసలు ఏ చీరకు ఆ చీర బ్యూటిఫుల్. మన లాస్ట్ టైం ఆర్గంజా కూడా అసలు ఎంత బాగున్నాయి. ఎలా అనిపించింది ఆర్గంజా? రెస్పాన్స్ ఏమైనా ఉందా? చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి ఆర్గంజా అయితే.
ఇది పార్టీ పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది.
ఆన్లైనా ఆఫ్లైన్ ఎక్కువ వెళ్ళాయా? ఆన్లైన్ వెళ్ళాయా ఆఫ్లైన్?
Offline madam.
Offline అంటే స్టోర్కి వచ్చారు.
Yeah.
Banaras ఏక్తార వీడియో ఇక్కడ చూసి హైదరాబాద్ నుంచి 60,000, ఒక కస్టమర్ 75,000, ఒక కస్టమర్ వచ్చేసరికి 2 శారీస్, మొత్తం ఓన్లీ ఆన్లైన్లోనే 3 to 4 lakhs business జరిగిందండి.
బా, Thank you so much అండి.
స్టోర్కి అయితే నెంబర్ ఆఫ్ దీపికా గారు మాదాపూర్ నుంచి ఉంటారన్నమాట. మీ వీడియో చూసే ఏక్తారా తీసుకున్నారు గుంటూరు నుంచి.
చాలా బాగున్నాయండి నిజంగా గుంటూరులో కలెక్షన్. మనకు ఆ రోజు ఏం మైనస్ అయిపోయిందంటే మేము ఎక్స్ప్లెయిన్ చేయడానికి బాగా గోల గోల, అందుకే ఇంకా నేను ఎక్కువగా మిగతా 2-3 వీడియోలు కూడా నేను అప్లోడ్ చేయలేకపోయాను, ఎందుకంటే చాలా నాయిస్ వచ్చేస్తుంది అనమాట. కానీ కలెక్షన్ అయితే సూపర్ అండి, చాలా బాగుంది. స్టోర్ని విజిట్ చేయండి.
బాగుంది నాగశ్రీ గారి చీర.
ఇది ఇంకా బాగుంది, బ్యూటిఫుల్ శారీ కదా, అసలు ఎంత బాగుందంటే డిజైన్ కూడా చాలా బాగుంది,
చీర తీసుకోండి, చాలా బాగుంది, తీసుకోండి.
చాలా చాలా బాగుంది. సురేష్కి ఏమంటే అలా చెప్తాడు, ఇన్స్టాల్మెంట్ ఇస్తావా చెప్పు, అప్పుడు ఎన్ని చీరలైనా కొనుక్కుంటా.
డాక్టర్ రావు గారు లాగా ఇక్కడే ఉన్నారు వేణుగారు. వేణుగారు ఏంటని చెప్పని అడుగుతాం.
ఇద్దరం వచ్చామండి పాపం, నాతో పాటు ఆయన కూడా కూర్చుండిపోయారు. తన సపోర్ట్ లేకపోతే నేను చేయలేను. సో అంటే వచ్చాం కాబట్టి మన సబ్స్క్రైబర్లు చాలామందికి ఇంత వెరైటీ ఉన్నట్టు తెలియదు. సో ఇవన్నీ హైదరాబాదులో అలాంటి చోట దొరుకుతాయి అనుకుంటారు, చాలా పొరపాటు. సఖీ వారి అన్ని బ్రాంచెస్లో కూడా ఈ వెరైటీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి, అన్నీ దొరుకుతాయి. ఇప్పుడు మనం ఒక పని చేయండి, నేను హైదరాబాదులో ఏ వెరైటీ షూట్ చేసినా మీరు గుంటూరు షాప్కి వచ్చి అడగచ్చు, కాకపోతే కలర్స్ డిజైన్స్ వేరే ఉంటాయి.
స్క్రీన్ షాట్ ఒకవేళ ఆన్లైన్లో నచ్చితే ఆన్లైన్ బుక్ చేసుకోండి, లేదు అనుకుంటే చక్కగా.
అచ్చా, సఖీ వారి ఏ బ్రాంచ్కైనా మీరు వెళ్ళొచ్చు. గుంటూరు, మంగళగిరి, మంగళగిరిలో ఈ కలెక్షన్ అంటే అక్కడ మంగళగిరి కాబట్టి ఆ ఎక్కువ హ్యాండ్లు ఆ కలెక్షన్ ఉంటుంది. మళ్ళీ విజయవాడ వస్తాలో మళ్ళీ మీకు వేరే వెరైటీ అట్లా అనమాట. కొంచెం మీరు వీలైతే ఏ స్టోర్ వీలైతే ఆ స్టోర్కి మీరు వెళ్ళొచ్చు, లేదనుకుంటే హాయిగా ఆన్లైన్ ద్వారా మీరు పర్చేస్ చేసుకుంటే అందరికీ ఉపయోగపడేలాగా నేను ఇన్ని వెరైటీ శారీస్ని చూపించాను. Thank you so much అమ్మా, నాతో పాటు ఓపికగా ఉన్నావు. అందరికీ కూడా thank you so much. అలాగే నా షూట్ అయ్యే వరకు కూడా సఖీ స్టాఫ్ అంతా కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు, వాళ్ళందరికీ కూడా thank you so much అండి. చాలా మంచి కలెక్షన్ మీకు వీడియో కాల్లో చాలా ఓపికగా మీకు నచ్చే విధంగా వాళ్ళు చూపిస్తారు. సఖీ ఇక్కడే కాదు, ఏ బ్రాంచ్లోనా నాకు ఒక్క నెగిటివ్ కమెంట్ కానీ ఒక్క కంప్లైంట్ కానీ లేదు. అలా ఉంది అని అంటే స్టాఫ్ యొక్క సహకారమే. సో నేను ఈరోజు లేట్ అయినా కూడా నేను ఇలా చేసుకుని వెళ్తానంటే స్టాఫ్ అంతా కూడా ఉండిపోయి మరీ సపోర్ట్ చేశారు. అందరికీ కూడా thank you so much.